ఇవాళ నేను ఆపం అండి, తమిళనాడు స్పెషల్ మాట ఆపం. ఇవి ఎలా నానబెట్టుకోవాలని చూద్దామండి. ఇది కంట్రోల్ బియ్యం అండి. 2 గ్లాస్ మనము బియ్యం వేసేసుకుందాం. ఈ 2 గ్లాస్తో కంట్రోల్ బియ్యం, ఓ గ్లాస్ ఏమో ఉప్పుడు బియ్యం అండి. ఓ గ్లాస్ ఏమో ఉప్పుడు బియ్యం అట. 2 గ్లాస్ కంట్రోల్ బియ్యం, ఓ గ్లాసు ఉప్పుడు బియ్యం. ఆపానికి ఇట్లా ఒక పిడికిడి అండి, మన చేతి పిడికిడి మినపప్పు మాట, ఒక పిడికిలు. మెంతులండి, మెంతులు కొంచెం ఎక్కువ వేసుకోవాలా మనకి ఆపానికి. ఇవి 3 గంటలు నానాలన్నమాట ఇవి మనకి. ఇప్పుడు నీళ్ళు పోసేసుకుందాం అండి మనము. ఒక 3 గంటలు నానితే మనకి ప్లేట్ పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు 3 గంటలు అయినాక గ్రైండర్కి వేసేసుకుందాం మనము, పిండి పట్టేసుకుందాం. మూత అయితే పెట్టేసిన. ఇదేమో పచ్చి కొబ్బరి అండి. మనకి దీని కాంబినేషన్ ఆపాని కాంబినేషన్ పచ్చి కొబ్బరి అన్నమాట. కొబ్బరి చిప్పు ఉంటుంది కదండి, కొబ్బరి. ఇవి కొబ్బరి పాలు అన్నమాట. మన ఆపానికి కొబ్బరి పాలు కాంబినేషను చాలా బాగుంటుందండి. బియ్యం నానిందండి ఆపానికి. ఇప్పుడు మనం గ్రైండర్కి వేసేసుకుందాం. ఆపానికి నానింది బియ్యం, మనము ఇప్పుడు గ్రైండర్కి వేసేసుకుందాం. ఆపం పిండి అయిపోయిందండి, తీసేద్దాం మనము. మంచిగా మెత్తగా అయిందండి పిండి. సాల్ట్ వేసేసుకుందామండి మనం ఇప్పుడు, ఎందుకంటే పిండి పులుస్తుంది కదా. అండి పిండి పులిసింది ఆపం పిండికి. తమిళనాడు స్పెషల్ మాట ఈ ఆపం. నీళ్ళు పోసుకుందాం అండి మనము. ఇప్పుడు ఈ పిండి కొంచెం నీళ్ళు ఎక్కువ ఉండాలండి, మన దోశ పిండి కన్నా కొంచెం నీళ్ళుగా చేసుకోవాలి మనము.
ఇలా ఉండాలండి మనకి, కొంచెం వాటర్గానే అనిపించాలా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం మనము. తీసుకుందాం అండి కొబ్బరి పాలకు మనకి. ఇదండి కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయ మిక్సీ జాడికి వేసేసుకుందాం మనము. వాటరు వేసుకుందాం అండి మనము. వాటర్ ఎక్కువ వేసుకోవాలి మనము. ఒక చెంబు వాటర్ వేసుకోవాలండి. రెండు కొబ్బరి చిప్పలు అన్నమాట. మన కొబ్బరికాయ ఒక కొబ్బరికాయ కొడితే రెండు చిప్పలు ఎలా వస్తుందో అలా అండి. ఇది రెండు చిప్పలు వేసేసుకున్నా. వాటర్ ఏమో ఈ చెంబుడు వాటర్ పోయాలండి. కొబ్బరి పాలు మిక్సీ పట్టేసుకుందాం మనం. ఇప్పుడు మిక్సీ పట్టేసానండి. నీళ్ళు వాటర్ కూడా పోసి మంచిగా పేస్ట్ లాగా చేసుకున్నాం. ఇప్పుడు మనము జల్లాడు ఉంటుంది కదా మనకి, జ్యూస్ జల్లాడు అయితే అదైతే మనకి మంచిగా ఉంటుంది. చెత్త అంతా వచ్చేస్తుంది, కొబ్బరి మొత్తం. పాలు ఒకటి మనం తీసేసుకోవచ్చు అండి. చూసారా? ఇంకోసారి మిక్సీ పట్టేసుకుందాం మనము. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా కొబ్బరి వడవేసుకున్నాం కదా మనం కొబ్బరి పాలకు. ఇప్పుడు ఈ కొబ్బరి మళ్ళీ వేసుకొని కొంచెం వాటర్ వేసేసుకుందాం మనము. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేసుకుందాం అండి. మళ్ళీ పట్టేసానండి, చూసారా? మళ్ళీ మనము వడపోసేసుకుందాం. మనకి జ్యూస్ జల్లాడితే మంచిగా ఉంటుందండి వడపోసేది. మంచిగా ఏ చెత్త రాదు. మనం పాలు కొట్టి తీసేసుకోవచ్చు మనము కొబ్బరి పాలు ఒకటి. కొబ్బరి పాలు అయింది. ఇప్పుడు దీంట్లో షుగర్ వేసేసుకుందాం మనము. కొబ్బరి పాలు అయిపోయింది కదండి. ఇప్పుడు మనము షుగర్ వేసేసుకుందాం సరిపోగా. స్వీట్ ఎక్కువ కావాలన్న వాళ్ళు స్వీట్ ఎక్కువ వేసేసుకోవచ్చు అండి. షుగరు తక్కువ కావాలన్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేస్తున్నా అండి. మా ఇంట్లో అయితే పిల్లలు తినేది కాబట్టి షుగర్ తక్కువ వేసేసుకుంటున్నా. ఇదేమో ఎలాచి అండి, ఎలాచి దంచేసుకున్నా నేను. ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం మనం. షుగరు కరిగిపోతుందండి మన కొబ్బరి పాలుగా, తొందరగా కరిగిపోతుంది. ఇలా కలబెట్టేసుకున్నాం మనము. రెడీ అయిపోయింది కొబ్బరి పాలు. చూసారా కొబ్బరి పాలు స్మెల్ అయితే మామూలుగా రాదండి. కొబ్బరి పాలు మంచి స్మెల్ వస్తుంది. హెల్త్కి కూడా మనకి చాలా మంచిదండి, పిల్లలకి మనకైనా మంచిదండి కొబ్బరి పాలు. మనకి ఏ చెత్త రాదండి. మనం జ్యూస్ జల్లాలు తీసేసుకుంటే కొబ్బరి పాలు లాగే వస్తుంది. ఇలా కొద్దిసేపు ఇలా పందార కరిగేదాకా ఇలా అనేసుకోండి, కలపెట్టేద్దాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. చేసుకున్నామండి. ఇప్పుడు మనం ఆపం కళాయి పెట్టేసుకుందాం. మనం షాప్లో నాస్టిక్ది ఆపం కళాయి అంటే ఇచ్చేస్తారండి వాళ్ళకు.
వేసుకున్నా అండి. ఇప్పుడు దీన్ని రఫ్ చేసేసుకుందాం మనము. ఇలా రఫ్ చేసేసుకున్నా, ఇలా ఇలా అంటే మనం ఒక గంట వేసుకొని ఇలా వచ్చేస్తుందండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం మనము. ఆపం మూత పెట్టేసుకుందాం అండి. దీనికి మూత కూడా వస్తుందండి మనకి ఆపం కళాయికి. అవి పెట్టేసుకుందాం, సిమ్లో పెట్టేసుకుందాం మనము.
ఆపం వేసుకుందాము, ఇంకా కొంచెం వేసుకుందాం పిండి. ఇప్పుడు ఈ ఆపం కళాయిలో ఇలా అన్నారు, ఇలా వస్తుంది మనకి ఆపం. చూసారా, ఇలా వస్తుంది. మూత పెట్టేసుకుందాం మనము. ఆయిల్ ఏం వేయొద్దండి, ఇట్లా ఆవిరికే ఇది అయిపోతుంది మనకి. ఒకసారి చూద్దాం మనము. అయిపోయింది ఆపం. ఆపం తీసేసుకుందాం. ఇలా వచ్చేస్తుందండి మనకి. ఇలా తీసేసుకుంటే ఇలా వచ్చేస్తుంది మనకి. ఆపం రెడీ అయిపోయింది. చూసారా, ఆపం మంచిగా కాలింది.
ఆపం రెడీ అయిపోయిందండి. తమిళనాడు స్పెషల్ మాట ఆపం. ఇప్పుడు మనం కొబ్బరి పాలు చేసుకున్నాం కదండి, కొబ్బరి పాలు. ఇప్పుడు ఈ కొబ్బరి పాలు దీంట్లో వేసేసుకుందాం మనము. ఇలా పోసేసుకోవాలి మనము. ఆపం, తమిళనాడు స్పెషల్ ఆపం, ఆపం కొబ్బరి పాలు రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.